నమస్తే, టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్ కి స్వాగతం. ట్రిపుల్ ఆర్ అలైన్మెంట్ మార్చాలంటూ భూ నిర్వాసితులు మునుగోడు నల్గొండ రహదారిపై మునుగోడు నల్గొండ రహదారిపై రాస్తారోకో నిర్వహించారు. యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపురం మండలం దేవిరెడ్డి బంగ్లా గేటు వద్ద భూ నిర్వాసితులు రహదారిపై బైఠాయించారు. ఈ సంగత్ ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ట్రిపుల్ ఆర్ రాకతో తాము భూములు కోల్పోయి నిరాశ్రయులమయ్యామని ఆవేదన వ్యక్తం చేశారు. వ్యవసాయం మీద ఆధారపడి బతికే తమకు ప్రభుత్వం ఇచ్చిన నష్టపరిహారంతో ఏం చేయాలో కూడా తెలియడం లేదని వాపోయారు. బహిరంగ మార్కెట్లలో భూముల విలువ కోట్లు పలుకుతుంటే ప్రభుత్వం ఇచ్చే నష్టపరిహారంతో తాము ఎక్కడ భూములు కొనుక్కునే పరిస్థితి లేదన్నారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు రైతులకు నచ్చజెప్పి అక్కడి నుంచి పంపించేశారు.
దొరిచ్చిండు సార్ భూమి. మాకు దొరిస్తే మాకు ఆనాడు మా మామలకి ఇచ్చిర్రు. మా మామలకి ఇస్తే మా మామలు బతికిర్రు, వాళ్ళ వాళ్ళ పని అయిపోయింది, వాళ్ళది కాలం పోయింది. మరి మా మేము బతకాల, మేము సగం ఈడికి వచ్చినాం. మా పిల్లలు అయిరి, మా పిల్లలకు భవిష్యత్తు ఏంది? మా భూములు పోయినాక మేము ఏం చేసుకొని బతకాలి, ఎట్లా బతకాలి? మేము చేసేది వ్యవసాయం పని. నా కొడుకు కూడా వ్యవసాయమే చేస్తాడు, మా బావ కొడుకులు వ్యవసాయమే చేస్తారు. మేము ఏం చేసి బతకాలి? ఉన్న భూమి పోయినాక ఐదు ఎకరాలు దొరవారు ఇచ్చిండు మాకు, మా మామకి ఇచ్చిపోయిండు. మా మా మామ నుంచి మేము చేసుకొని బతున్నాం. మాకేం అండాధారం ఏముంది? మరి ఏమైనా భూమి చూపి ఆ రోడ్ వేసి మమ్మల్ని ఎక్కడ తోలుతారు? మాకు ఇల్లు కట్టించిండు, మమ్మల్ని ఏం కట్టిన వాళ్ళు తీసుకొచ్చి ఈ నడిగడ్డలో పెట్టిండు. మేమేం చేసి బతకాలి? మేము ఎక్కడ పోవాలి? మాకు ఆ భూమి ఏందో చూపించి అవతలకి ఏందో ఇల్లు కట్టించి దొరవారు ఎట వేసిండో నువ్వు అట చెయ్యి, మా భూములు ఇచ్చి పెట్టి మేము పోతాం. ఇవాళ నడి గడ్డ తెచ్చి మమ్మల్ని మా భూములు తెచ్చి రోడ్ వేసి మమ్మల్ని ఎక్కడ తోలుదాం అనుకుంటే ఏ బాయిలో తోలుతారు? మాకు నీళ్ళు అండాదారు లేదు, ఏది లేక మమ్మల్ని ఎంతో బాధ పెట్టిర్రు ఆనాడు. ఆనాడు వాళ్ళు బాధపడ్డారు, ఈనాడు మేము బాధపడుతున్నాం. ఇప్పుడు రోడ్ వేసి నీరు బాధ పెడుతున్నారు మమ్మల్ని. ఎందుకు వేయాలి రోడ్డు? ఏంటికి రోడ్డు? ఆడంగా ఎవరు నడుతుండు? ఉన్న రోడ్డు పంటే నడతలేరు. ఆ రోడ్డు వేసి ఏం చేస్తారు మమ్మల్ని? ఎక్కడ పోదు, ఎక్కడ తోలుతారు మమ్మల్ని? ఏం చేయాలి మరి?
ఇటు ఇటు చూడు.
మాకు ఐదు ఎకరాల దొడ్డ దొడ్డినట్టు దోచిపోయిండు సారు. మాకు అండ లేదు, ఆధారం లేదు, మాకెవ్వరు లేరు సారు. మా పేరింటికి కూడా చచ్చిపోయిండు. నేను కళ్ళు పోయిన కవోజిని పట్టుకొని నేను కాపురం చేసుకొని నేను బతుకున్నా. నా కడుపులో రెండు కాయలు పుట్టినాయి, వాళ్ళకి ఆధారం లేదు సారు, ఏది లేదు సారు. మాకు ఎక్కడ ఏది ఏడ కొట్లాడాలి, ఎక్కడ పోవాలి? మాకు ఉందామంటే పువ్వ లేదు, కొందామంటే మాకు తావు లేదు, మాకు ఏది లేదు. ఆయన ముఖం సాటుంది, మమ్మల్ని గెడిచిండు, ఆయన పోయిండు. మమ్మల్ని ఎక్కడ ఏ బాయిలో దోస్తారో, మమ్మల్ని కేడ ఏ భూమి చూపించి ఏ భూమిలో మాకు ఇల్లు కట్టిస్తారో, మాకు ఎక్కడ దోస్తారో, మాకు ఏ అండ లేదు, ఆధారం లేదు, ధైర్యం లేదు, ఏది లేదు సారు. అప్పుల కూర్చి బతకలేమైనా సారు, మేము భూమి ఇయ్యం సారు. మమ్మల్ని ఎట్లా చేస్తావో, ఏ బాయిలో దోస్తావో తోలు. మా అంతవరకు మా భూములు మేము ఇయ్యం సారు. మమ్మల్ని లేకపోతే అందరినీ ఏకంగా ఈ సీమలో లేకపోతే రోడ్డు మీద చంపి మా భూములు కొట్లాడి మీరు కట్టుకోరు. మరి అట్లా మాకెక్కడ చూపిస్తారో చూపెట్టు.
స్టార్ట్.
మా భూములు పోతున్నాయి సార్. మా మా భూములు పోతున్నాయి, మేము ఏం చేసి బతకాలి? మేము ఏ వ్యవసాయం మాకు కొంచెం కూడా పోతుంది. మాకు కొంచెం పోతే మరి ఇంకో దగ్గర చూపిస్తారంటే అది లేదు. దానికంటే ఇంకా డబ్బులు ఇస్తా అంటున్నారు. ఆ డబ్బులు ఇచ్చే పది ఇరవై లక్షలు ఇస్తా అంటున్నారు. ఆ పది ఇరవై లక్షలు పెడితే ఇలా భూమి వచ్చే ప్రసక్తి అయితే లేదు. మా భూములు మేము ఇచ్చి మేము ఏం చేయాలి? మా పెద్దవాళ్ళ నుంచి ఆ భూమి అట్లనే కాపాడుకుంటూ వస్తున్నాం. మేము అమ్ముకోవాలనుకుంటే అమ్ముకునే వాళ్ళం కదా. మేము అట్లా అమ్ముకునే పరిస్థితుల్లో లేము. మాకు ఉన్నదే కాపాడుకోవాలని మేము ఇన్ని రోజులు బాధపడుకుంటూ అట్లనే ఉంచున్నాం. మా పిల్లలకి ఆధారం అవుతుందని. ఇప్పుడు మా ఆధారం పోతే మేము ఏం చేసి బతకాలి చెప్పండి? మాకు ఉన్నదైతే అంతే ఉంది. ఆ ఉన్నది కూడా తీసేసుకుంటా అంటారు. ఇది ఎక్కడ న్యాయం అసలు? ఉన్నోళ్ళదైతే ఎవరిది పోవట్లే, లేని వాళ్ళ మీదనే ఎందుకు ఇంత కక్ష? మాకు వద్దు అసలు. ఉన్న రూల్ ప్రకారం నలభై కిలోమీటర్లు, నలభై మీటర్లు అవతల మార్చండి మీరు. మాకు ఇది అవసరం లేదు. ఈ ఇరవై ఎనిమిది కిలోమీటర్లు ఎట్లా వస్తుంది మరి మాకు? మాకు అవసరమే లేదు అసలు. ఇది మా రూల్, మా మీ రూలే రాంగ్ ఉంది అసలు. మీ రూల్ ప్రకారమే మాట్లాడుతున్నాం మేము. మీ రూల్ కరెక్ట్ ఉంటే మేము మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. మీ రూల్ ప్రకారం మీరు పనులు చేయండి, మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి. మమ్మల్ని ఇబ్బంది పెడితే మా భూములలో మేము మందులు పోసుకొని వస్తాం అంతే. మేము బతికే ప్రసక్తి అయితే లేదు. ఇక మేము చావడానికైనా సిద్ధంగా ఉన్నాం, కానీ మా భూములు ఇచ్చే ప్రసక్తి అయితే లేదు.
త్రిపుల్ ఆర్ భూబాధితుల రైతుల ఆధ్వర్యంలో దేవిరెడ్డిగూడెం రోడ్డు వద్ద ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ యొక్క ధర్నా కార్యక్రమానికి రైతులు అధిక సంఖ్యలో విచ్చేసి తమ యొక్క గోడులను వెళ్ళబోసుకోవడం జరిగింది. ఇందులో భాగంగా సర్వేలు గ్రామ రెవెన్యూ పరిధిలో దాదాపుగా ఆరు కిలోమీటర్ల పరిధిలో ట్రిపుల్ ఆర్ అలైన్మెంట్ మార్చడం వల్ల ఈ సర్వేలు రెవెన్యూ పరిధిలో ఆరు కిలోమీటర్ల పరిధిలో భూములు పోతా ఉన్నాయి. ఒక బడా కంపెనీ దివీస్ కంపెనీకి ప్రభుత్వాలు తొత్తుగా మారి వారి యొక్క డబ్బులకు ఎంగిల మిత్రులకు ఆశపడి ఇవాళ పేద రైతుల కడుపు కొడతా ఉన్నారు. ఇకనైనా మేలుకోండి. ఎన్నికల ముందు ఒక హామీలు ఇచ్చారు, ట్రిపుల్ ఆర్ అలైన్మెంట్ మారుస్తామన్నారు, దివిసిని పారదోలుతా అన్నారు. ఈరోజు దివిసిని పారదోలడమే కానీ రైతులని పారదోలే పరిస్థితికి వచ్చారు. దేనికి మీరు రైతు ప్రభుత్వం అన్నారు, ప్రజా ప్రజా ప్రభుత్వం అన్నారు. ఇదేనా ప్రజలకు వ్యతిరేకంగా మీరు తీసుకునే నిర్ణయాల వల్ల మీరు ఏం చేయదలుచుకున్నారు? ఇవాళ ట్రిపుల్ ఆర్ రైతుల గోస ఏ ఎవరికి పడుతుంది? ఇంకా స్థానిక ఎమ్మెల్యే గారు ఎన్నికల ముందు ఇచ్చిన మాట ప్రకారంగా దివీస్ని పారదోలుతానని చెప్పాడు. ఆ మాట నిలబెట్టుకోవడం పక్కకు పెట్టి తానిచ్చే కమిషన్ల కోసం, ఎంగిల మిత్రుల కోసం ఆశపడి ఈరోజు నారబొమ్మ మండలాన్ని ముంచుతా ఉన్నారు. త్రిపుల్ ఆరు ఉత్తర భాగం నుంచి దక్షిణ భాగం వరకు ఏ విధంగా అయితే ఉందో సమాంతరంగా త్రిపుల్ ఆర్ను నిర్మించినట్లయితే మేము కూడా దాన్ని స్వాగతిస్తూ ఉన్నాం. కానీ చౌటుప్పల్ నుంచి గట్టుప్పల్ వరకు మాత్రమే ఇరవై ఎనిమిది కిలోమీటర్ల నుంచి ఇరవై ఐదు ఇరవై ఆరు కిలోమీటర్ల మధ్య తీసుకురావడానికి గల కారణాలు ఏందో చెప్పాలి.
అవతలనేమో నలభై నలభై ఒకటి నలభై రెండు కిలోమీటర్ల దూరం నుంచి వెళ్తుంది. ఓన్లీ చౌటుపల్లి నుంచి గట్టుపల్లి మధ్య మాత్రం ఇరవై ఎనిమిది ఇరవై ఐదు ఇరవై ఆరు కిలోమీటర్ల దూరంలోకి ఎందుకు వచ్చింది? ఎవరి కోసం, ఎవరి బాగుల కోసం మీరు ఈ అలైన్మెంట్ మార్చారు? మేము అభివృద్ధికి వ్యతిరేకం కాదు, మేము అభివృద్ధికి సహకరిస్తాం. కానీ త్రిబుల్ ఆర్ ఏ విధంగా ఉండాలి, రింగు లెక్క ఉండాలి. కాకపోతే ఇది ఒక మధ్యలో లోపలికి వచ్చి చుట్టూ ఒక వలయంలాగా ఉంది. ఈ చౌటుపల్లి మధ్య ప్రాంతంలో మా మాత్రమే మధ్యలో ఎందుకు వచ్చింది? ఎవరి బాగుల కోసం చేస్తూ ఉన్నారు? పేద ప్రజల కడుపు ఎందుకు కొడతా ఉన్నారు? దీనివల్ల మీకు ఉపయోగం ఏంది? ఎలక్షన్ల ముందు ఓట్లు కావాలి, తర్వాత పేద ప్రజల భూములు కావాలన్నా మీకు? దానికోసమేనా మిమ్మల్ని మేము గెలిపించింది? ఇకనైనా మీ పద్ధతి మానకపోతే రైతుల ఆగ్రహానికి కట్టలు దంచుకొని మీకు రాజకీయ భవిష్యత్తు లేకుండా చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు త్రిబుల్ ఆర్ బాధితులు దేవిరెడ్డిగూడెం దగ్గర రాస్తారోకో చేయడం జరిగింది. అదేవిధంగా గత నాలుగు రోజుల క్రితం పుట్టపాకలో కూడా చేశారు. మొన్న ఆర్డీఓ కార్యాలయం ముందు కూడా ధర్నా చేశారు. అంతకుముందు హెచ్ఎండిఏ కార్యాలయం ముందు కూడా ధర్నా చేశారు. వినతి పత్రం ఇవ్వటం జరిగింది. ఈ త్రిబుల్ ఆర్ అనేది మనకు రాజమౌళి సినిమాలో త్రిబుల్ ఆర్ అని ఒక సినిమా వచ్చింది ఆయన డైరెక్షన్లో. దాంట్లో జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్ ఇద్దరు నాటు నాటు అనే ఒక పాట మీద డాన్స్ చేస్తారు. మరి అలా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కలిసి ఈ త్రిబుల్ ఆర్ రోడ్డును రోడ్డు రోజుకో తీరుగా తిప్పుతూ డ్యాన్సులు చేస్తూ ఉన్నారు. మరి ఎవరి ప్రయోజనం కొరకు చేస్తూ ఉన్నారు? హైదరాబాద్ పై పడమటి భాగంలో నలభై కిలోమీటర్లు తీసుకుంటున్నారు. గజ్వేల్ నుంచి భువనగిరి ఈ ప్రాంతం అంతా ఇరవై ఏడు కిలోమీటర్లు తీసుకుంటా ఉన్నారు. మహబూబ్ నగర్ జిల్లాలో యాభై కిలోమీటర్లు తీసుకుంటా ఉన్నారు. మరి ఇది ఎట్లా సరైన పద్ధతి అని మేము ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. ఇవాళ కొంతమంది పెట్టుబడిదారుల ప్రయోజనాల కోసం, లేదు బడా భూస్వాముల భూములు కాపాడడం కోసం ఈ రకమైన అలైన్మెంట్ రోజుకో తీరుగా మార్చడం వల్ల రైతులు కంటి మీద కునుకు లేకుండా పోయే పరిస్థితి ఉన్నది. మందోళ్ళగూడెంలో ఒక రైతు ఆయనకున్న ఇద్దరు బిడ్డలను పెళ్లి చేయాలని ఆలోచన ఉన్న సందర్భంలో ఈ భూమి పోతుందని తెలిసి అతను గుండె ఆగి చనిపోయిన పరిస్థితి కూడా ఉన్నది. అదేవిధంగా రాయగిరి మండలం కూడా కొంత ఒక రైతు చనిపోయిన పరిస్థితి ఉన్నది. మరి ప్రభుత్వము ప్రజా ప్రభుత్వం అని చెప్తా ఉన్నది, రైతు ప్రభుత్వం అని చెప్తా ఉన్నది. మరి ఈ రైతు ప్రభుత్వం ఇట్లాంటి పనులు చేయవలసిన అవసరం లేదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి గత ప్రభుత్వం ఏ ప్రజా ఉద్యమాలు వచ్చినా, ఎక్కడ ఏ ధర్నాలు చేసినా పాశవికంగా పోలీసులను పెట్టి అణిచివేసే పరిస్థితిని చూసినాం. మరి గత ప్రభుత్వం ప్రజాపాలన లేదు, మేము వస్తే ప్రజాపాలన చేస్తాం, మేము ప్రజలకు అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నారు రేవంత్ రెడ్డి గారు ఇవాళ ఎక్కడ పోయినా పోలీసులను పంపుతా ఉన్నారు. నిన్న ఎవరో కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇంటికి దగ్గరికి వెళ్ళి మెమరాండం ఇస్తామని
ట్రిపుల్ ఆర్ రోడ్డు బాధితులకు అండగా రైతులమందరం దేవిరెడ్డిగూడెం గ్రామంలో ధర్నా నిర్వహించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, వాస్తవానికి త్రిపుల్ ఆర్ రోడ్ అనేది ఇప్పటికి మూడు సార్లు మూడు దిక్కుల ప్రపోజల్లు పంపారు. అది ఎక్కడంగా ఏడంగా పోతుందో అన పోతుందనే ఆలోచన ఎవరికి కూడా ఇంత రైతులు భయాందోళనకు కాలే. ఒక్క డివిస్ కంపెనీ అటు నుంచి పోతే డివిస్ కంపెనీ పోతుందని ఆ కంపెనీ పరిరక్షించడం కోసం ఈ జిల్లా మంత్రి కానీ ఇక్కడున్న ఎమ్మెల్యే గారు కానీ ఆ డివిస్ కంపెనీని ఏ రకంగానైనా పోనీయకుండా కాపాడడం కోసమే రాత్రికి రాత్రే ఈ అలాట్మెంట్ మార్చి ఇక్కడున్న ఏ రోజు కూడా ఇక్కడున్న రైతులు ఈ విధంగా త్రిపుల్ ఆర్ రోడ్డు పోతుందని కూడా ఎన్నడూ కూడా కలలో కూడా ఊహించుకోవాలి. కానీ దానిని ఏ రకమైన బ బడా కంపెనీకి వాళ్ళు డబ్బులకు అమ్ముడు పోయిర్రా, మరి ఇంకా ఏ ఉద్దేశంతోనూ పోయిందో కానీ దీన్ని రాత్రి రాత్రి అమెండ్మెంట్ మార్చిర్రు. సరే, అభివృద్ధికి మేము మాత్రం వ్యతిరేకం కాదు. అయ్యా వెంకరెడ్డి గారు కానీ ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు కానీ, అయ్యా వాస్తవానికి రోడ్డు ప్రజలకు అవసరమే అని మీరు అంటున్నారు, కానీ ఇప్పుడు దాదాపు అలాట్మెంట్ ఇచ్చి పదిహేను రోజులు అవుతుంది. ఒక రోజు కాకుండా ఒక రోజైనా మీకు అండగా ఉంటున్నాం. ఈ ఈ రోడ్డును ఏ విధమైన మీకు నష్టం జరగకుండా కానీ మీకు రైతులకు మేము అండగా ఉంటాము, మీరు ఎక్కడ కూడా అధైర్యపడొద్దని మంత్రి కానీ ఎమ్మెల్యే గారు కానీ ఎక్కడ కూడా ప్రెస్ మీట్ పెట్టి కానీ రైతులకు మేము అండగా ఉంటామని కూడా ఎక్కడ కూడా చెప్తలేరు. ఇది ప్రజాప్రభుత్వం అంటుర్రు. ఏది ప్రజాప్రభుత్వం ఇదేనా? ఒక మంత్రి నల్లగొండల పర్యటన ఉంటే మునుగోడు కాన్స్టిట్యూన్సీలో ఉన్న రైతులని త్రిపుల్ ఆర్ రోడ్ ఎటు విధైనా మాకు నిరసన తెలుపుతారని అని పోలీసు శాఖ వారికి ఇన్ఫాక్ట్ చేయడం, పోలీసు వారు ఏదంటే ప్రభుత్వానికి లోబడి పనిచేయాలి, వాళ్ళ బాధ్యత, వాళ్ళ ఉద్యోగాలు పోతాయేమనే బాధ్యతతో వాళ్ళు కూడా ముందొస్తూ రైతులను అరెస్టు చేస్తున్నారు. కానీ రైతు అనేవాడు పోయి ఏమన్నా తుపాకులు పట్టి వాళ్ళని కాలుస్తామా? కాలవలేము. కానీ మా యొక్క బాధ, సార్ మా భూములు పోతున్నాయి, మాకు ఏంది, మాకేమన్నా మీరు రక్షణ ఇస్తుర్రా, ప్రభుత్వ పరంగా మాకు ఏంది బాధ్యత అనేది మేము అడగడానికి కూడా మాకు ఈ అవకాశం ఇవ్వకపోవడం ఈ ప్రభుత్వానికి సిగ్గుచేటు. ప్రజాప్రభుత్వం అనుకుంటుంది కూడా ఇది ప్రజాప్రభుత్వం కాదు, ఇది దొరల ప్రభుత్వంగా మేము భావిస్తున్నాము. ఈ ఇంత పెద్ద ఎత్తున వచ్చిన ఈ రైతులకు మేము అండగా ఉంటామని, అదేవిధంగా అందులో అందరం కూడా ఇది ఇటువంటి కార్యక్రమాలు ఎన్ని చేసినా మేము రైతులకు అండగా ఉంటామని మేము భావిస్తున్నాం.
త్రిబుల్ ఆర్ రోడ్డు బాధితుల రైతు బాధలకు అందరికీ నేను బాధితుని కాను, అయినా కూడా రైతుల పక్షాన, ఎందుకంటే సిపిఎం పార్టీగా ఎక్కడ కష్టం వచ్చినా పేదవాళ్లకు అండగా ఉంటూ, మరి ఇక్కడ నాలుగు రోజుల సంధి మొట్టమొదటగానే ట్రిపుల్ ఆర్ రోడ్డు అలాట్మెంట్ జారీ చేయగానే పుట్టపాకకే అన్ని గ్రామాల వాళ్ళని పిలిచి కూడా మనం పెద్ద ఎత్తున దీనికి నిరసన కార్యక్రమం చేపట్టాలని చెప్పి అన్ని గ్రామాలకు సంబంధించిన వాళ్ళందరినీ పిలిచి మనం ఎమ్మడే ఎంఆర్ ఆఫీసు ముందు ధర్నా కార్యక్రమం నిర్ణయించడం జరిగింది. తదుపరి పుట్టపాకలా కూడా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం ఈ రాస్తారోకో చేయడం కూడా జరిగింది. మళ్ళీ మనం ఆర్డీఓ ఆఫీసు కూడా ముట్టడించడం. మరి భవిష్యత్తులో మరి ట్రిపుల్ ఆర్ రోడ్డు వెనుకకు తీసుకునే విధంగా అసలు ఈ అలాట్మెంట్ రద్దు చేయాలి. ఇక్కడ మనకు హైదరాబాద్ పోవడానికి రోడ్డు ఉంది, మరి పక్కన మన గట్టుప్పల ప్రాంతంకి వెళ్ళి మరి మరిగూడెం ప్రాంతంకి వెళ్ళి హైదరాబాద్ పోవడానికి రోడ్డు ఉంది. కానీ అంతటా రోడ్లు ఉండగా ఈ రోడ్లు గుంతలు ఉన్నాయి. ఆ గుంతల తక్కి మట్టి పోస్తాను శాతం అయితే లేదు. కానీ ఇప్పుడు కొత్త రోడ్లు కావాలని వీళ్ళ కమిషన్ల కొరకు వీళ్ళ లాభాల కోసం ఇవాళ పేద రైతుల పొట్టలు కొట్టి ఆ ఎకరం అరెకరం ఐదు ఎకరాల లోపున్న రైతులే ఇవాళ ఈ భూములు కోల్పోతున్నారు. వందల ఎకరాల భూములు ఉన్నాయి, అది క్రాస్ అయింది. మన గట్టుప్పల పక్కన మరి ఆ కంపెనీ అసుంట ఒక వ్యాపారి వంద ఎకరాల భూమి కొన్నాడు, ఆయన దాంట్లో వాళ్ళు ఆడ మాత్రం క్రాస్ చేసారు. అంటే వందల ఎకరాల భూములు ఉన్న వాళ్ళని మాత్రం కాపాడుతారు, పేద రైతులకు ఎకరం ఐదు ఎకరాలు ఉన్న వాళ్ళ భూములు మాత్రం ఏ విధంగానైనా లాక్కోవడానికి ఈ యొక్క ప్రభుత్వాలు అవలంబిస్తున్నాయి. మరి వీళ్ళ మాటలు చాలా పూటకో మాట మాట్లాడుతున్నారు. మొన్న మనం ఆర్డీ ఆఫీస్ ముందు మాట్లాడిండ్రు, కేంద్ర ప్రభుత్వం ఎన్ని కోట్లైనా ఇవ్వడానికి సిద్ధంగా ఉంది, మరి రాష్ట్ర ప్రభుత్వం అడుగుతలేదు అంటుండ్రు. కానీ వాస్తవంగా రైతులను ఒప్పించి ఈ రైతులకు కావలసినటువంటి మరి ప్రత్యామ్నాయం చూపించాలి. ఇల్లు పోతే ఇల్లు, భూమి పోతే భూమి, లేదు అంటే ఇవాళ బహిరంగ మార్కెట్లో ఏముందో దానికి ఆ ప్రభుత్వం ముందుకొచ్చి మరి ఇప్పుడే మన నాగార్జున చెప్పాను వచ్చి వాస్తవంగా రైతులు ఇక్కడ ఆందోళన చేస్తున్నప్పుడు మరి స్థానిక ఎమ్మెల్యే గారు వచ్చి మీరేం ఇబ్బంది పడకండి, మీకు ప్రత్యామ్నాయంగా భూముల దీనికి మీకు ప్రతిఫలంగా సూచిస్తాం, మీరు ఎవరు కూడా ఇబ్బంది పడొద్దని చెప్పి ఆయన హామీ ఇవ్వాలి. కానీ మొట్టమొదటిగా మేము మునుగోడు క్యాంప్ ఆఫీస్కి పోతే రోడ్డు వచ్చే మాట వాస్తవం, ఇక్కడ తగ్గేది లేదని చెప్పాడు. కానీ నారాయణపురంలో రైతులందరినీ చూసి నాకు తెలియకుండానే మరి ఆయన ముఖ్యమంత్రి ఎట్లా చేసిండో, నేను ఇక్కడ ఎమ్మెల్యేలు ఉన్నా కదా, మరి నేను లేకుంటే ఎట్లా చేసిండో, అది ఎట్లా వస్తుందో చూస్తా, మీ వెనకాల నేను ఉంటా అన్నాడు, ముంగల మాత్రం ఉండను అన్నాడు. అది అంటూ నాకు మంత్రి పదవి వస్తుంది అనుకోని అనలేకపోయినా మన మంత్రి పదవి అడగలే, మా భూములు గుంజుకోకుండా ఆయన అని పోతే ఆయన మంత్రి పదవి కోసం మనకు చెప్తుండు. అది కాదు, మరి అట్నే మరి గత ప్రభుత్వం అక్కడ అలాట్మెంట్ ఇచ్చింది, అది రద్దు చేస్తేనే ఇది రద్దు చేస్తా, మొట్టమొదటి అది రద్దు చేసుకొని రమ్మను, ఇది రద్దు చేస్తా. ఈ విధంగా ఆయన మాటలు లేకుండా చివరిగా మాట ఏమంటే ప్రభుత్వం అన్న దిగిపోవాలి, అలాట్మెంట్ అన్న రద్దు కావాలి అన్నాడు. ఇవన్నీ ఒట్టి మాటలు చెప్పి అబద్ధాలు మాట్లాడి ప్రజలను మోసం చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్నాయి. దీనికి వ్యతిరేకంగా రైతు సంఘంగా మరి సిపిఎం పార్టీగా, ఎందుకంటే మనకు సరే పెద్దవాళ్ళకు తెలుసు, ఈ ప్రాంతంలో తెలంగాణ సాయుధ పోరాటం జరిపి మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి భూములన్నీ పంపిణీ చేసి మరి ఇక్కడ ఉన్న ఇందాకనే చెప్పిండ్రు దొరవారి భూమి ఇచ్చిండ్రంటే అప్పుడు కమ్యూనిస్టుల వ్యతిరేకతోటి తనకున్న భూములన్నీ కూడా కొంతమంది దయాదాక్షిణ్యాలతో పేదవాళ్ళకు పంచడం అనేది జరిగింది. కొంతమందిని దౌర్జన్యంగా కూడా మనం భూములు లాక్కొని పేదవాళ్ళకు పంచడం జరిగింది. అలాంటి భూములు ఇవాళ లాక్కోవడానికి ఈ ప్రభుత్వాలు ముందుకు వస్తున్నాయి. అందుకనే రైతుల పట్ల ఏ ప్రభుత్వం వ్యవహరించినా దీన్ని కఠినంగా ఎదుర్కోవడానికి సిపిఎం పార్టీగా, రైతు సంఘంగా మేము పోరాటాలకు సిద్ధమవుతాం. మరి మనకి యాభై ఏళ్ల సంధి ప్రాంతం అంతా కవర్ వచ్చింది. మరి నీళ్లు లేవు, వ్యవసాయాలన్నీ చేసుకోలేక బోర్లు వేసుకొని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి అరగుంట భూమి కూడా పారలేని పరిస్థితి. నీళ్లు ఇస్తేందుకు మాత్రం చేత కాదు, కానీ ఉన్న భూములు గుంజుకోవడానికి ప్రభుత్వాలు ముందుకు వస్తున్నాయి. మనం రైతు సోదరులంతా కూడా ఐక్యంగా ఈ యొక్క త్రిపుల్ ఆర్ రోడ్డుకి వ్యతిరేకంగా మనం పోరాటం చేయాలి. మరి ఈడంగా కాకుండా ఇంకో కాడంగా వచ్చినా కూడా ఆ రైతు కూడా నష్టపోతాడు. కానీ ఆ రైతుకు ప్రత్యామ్నాయం జీవించకుండా, ఆయనకు ప్రతిఫలం జీవించకుండా రోడ్లు వేస్తుంటే కూడా ఎక్కడంగా పోయినా కూడా రైతుల పక్షాన సిపిఎం పార్టీ రైతు సంఘంగా ఖచ్చితంగా దీన్ని ప్రతిఘటిస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుతున్నాం.
భూముల గురించి మేము మాకు ఎక్కువ పెద్దగా లేదు.
జరసేపు ఆగురా, కొద్దిసేపు ఆగు. నేను బ్యాలెన్స్ అయిపోయింది. ఈడ రాస్తారోకో జరుగుతుంది దేవరెడ్డిపురంలో.
ఉన్నది ఎకరం రెండు ఎకరాలే. ఎకరం రెండు ఎకరాలలో మేము కష్టం చేసుకొని బతుకుతుంటాం. మేము చేసేదే వ్యవసాయం పని. మేమేం చదువుకోలేదు, మాకేం జాబులు లేవు.
తీసుకో, ఫోటో ఫోటో ప్యాకెట్ తీసుకోపోయినా
మా పిల్లలు మాత్రం మేము మా పిల్లలము చేసేదే ఆ పని. మాకు పెద్దగా మేము భూములు కొనగలగలేదు, మేము చేయగలగలేదు.
చూడు సిచ్యువేషన్. ఆయన కలిసేసి రారాదు మరి.
మా గుంటే కానీ రెండు గుంటలే కానీ మాది మాకే కావాలి. మేము ఎక్కువ ఉన్న భూములకు ఆశపడతలేము. మా భూమి మాకే కావాలి సారు. మా భూములలోకి రావద్దు, చెయ్యొద్దు. మేము మా మా మామ వచ్చిండు. మా మామ వచ్చినప్పుడు ఐదు ఎకరాల భూమి ఇచ్చిర్రు. ఐదు ఎకరాల భూమి ఇచ్చినప్పుడు ఆ భూమిలో మా మామకు ఆరుగురం, మేము ఆరుగురం అలా ఐదు ఎకరాలలోనే ఒక ముప్పై గుంటలు రాదు. ఆ గుంట రెండు గుంటలలోనే మేము బతకగలుగుతున్నాం, వ్యవసాయం చేయగలుగుతున్నాం, మంది భూములు పట్టుకొని చేసుకుంటున్నాం. మాకేం పెద్దగా ఏం లేదు సార్.
రెడ్డిపురం ఈ యొక్క గ్రామంలో మాది ఏడు వందల ఎనభై నాలుగు సర్వే నెంబర్లో ఆ యొక్క భూమిలో మాది దాదాపు ఒక ఎకరం భూమి పోతున్నది. సో మాకు ఇచ్చిన భూమి అనేది బద్దినారాయణ రెడ్డి అప్పుడు భూదానం చేసినాడు. మా నాయనకు ఐదు ఎకరాలు ఇస్తే అందులో మాకు ఎకరం భూమి పోతే మాకు ఏం ఉపయోగం సార్? ఏమి మిగలదు. సో వచ్చింది ఆ భూమి అయినా మాకు అసలుకి మేము ఇయ్యదలుచుకోలేదు, అసలు ఇయ్యమని కూడా ఇయ్యము. అసలుకి నాకు జాబ్ లేక మేము ప్రైవేట్ జాబ్ చేసుకుని బతుకుతున్నాము. వ్యవసాయం చేసుకుంటానికంటే నీళ్ళు ఉండవు ఇక్కడ. ఆ చర్లగూడెం ప్రాజెక్ట్ కంప్లీట్ చేయరు. ఇలాంటివి రోడ్లు వేసి రోడ్లు వేస్తాం, అది వేస్తాం, ఇది వేస్తామని మొత్తము ప్రజలను మొత్తము ల్యాండ్ తీసుకొని మొత్తము అదంతా ఆగం చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు, అలైన్మెంట్ మార్చాలి. నెక్స్ట్ ఆ చౌటుపల్లి నుంచి ఏదైతే గట్టుపల్లికి ఉందో అలా అలైన్మెంట్ మొత్తము షేప్ లెస్గా ఉంది, షేప్ కరెక్ట్ లేదు. అది ఆ షేప్ ఏదైతే ఉందో దాదాపు నలభై కిలోమీటర్ల రేడియస్ తోటి కరెక్ట్గా అలైన్మెంట్ చేయాలి. అది కరెక్ట్గా మేము ఓకే అగ్రి. కానీ ఇక్కడ ఏదో భూమిలో పుణ్యానికి ఇచ్చిరని మా మీదంగా తీసుకొని పోతే మాత్రం మేము ఊరుకునేది లేదు.
ఇది. సో ఆ ఇరవై ఏడు కిలోమీటర్లు ఏదైతే ఉందో దాన్ని పెంచాలి. అంటే నలభై కిలోమీటర్ల డిస్టెన్స్ నుంచి అది ఫాలో అప్ చేసేసి రోడ్ అలైన్మెంట్ చేయాలి. నెక్స్ట్ మనకు రైతుల పట్ల ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో సాల్వ్ చేయాలి. కానీ రోడ్లు వేసేసి ప్రాబ్లం రైతులను ఇబ్బంది పెట్టడానికి అసలుకి మేము యాక్సెప్ట్ చేయము.